భారీ వర్షాలు వరదల కారణంగా సర్వం కోల్పోయిన కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వానికి అండగా నిలుస్తూ తెలంగాణ ప్రభుత్వ బాధితుల కోసం ఉద్యోగులంతా కలిసి తమ ఒకరోజు మూల వేతనం నూట ముప్పై కోట్లను ముఖ్యమంత్రి విరాళంగా ఇచ్చారు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ నాయకులు బాబాబాద్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ఈ మేరకు సంతకాలకు పొందిన అంగీకార పత్రాన్ని అందజేశారు చాలా సంతోషం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిఎన్జిఓసు వారి మూలవేతనానికి సంబంధించి టీజీఓస్ అందరూ టీజీఎస్సీ ఆల్ ఎంప్లాయీస్ ఒకరోజు వారి మూలవేతనం సుమారు నూట ముప్పై కోట్లు నూట ముప్పై కోట్లు తెలంగాణ రాష్ట ప్రజలు ఏదైతే ఈనాడు విపత్తులో ఉన్నారో వారి విపత్తులో ఉన్న వారికి సీఎం గారి నిధుల నుంచి సీఎం గారి నిధుల్లో జమ చేయడం జరిగింది మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన ఈ రాష్ట ప్రభుత్వ పక్షాన ఈ సాయం అందించిన ఉద్యోగస్తులందరికీ అభినందనలు కృతజ్ఞతలండి థ్యాంక్ యూ వెరీ మచ్ తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఒక్కరోజు మూల వేతనం నూట ముప్పై కోట్లు అందించడం వాళ్ళ యొక్క మానవత్వానికి ఇది ఒక ప్రతీక మనస్ఫూర్తిగా ఉద్యోగులందరినీ తెలంగాణ రాష్ట ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నా మళ్ళీ మిమ్మల్ని అందరినీ నేను సెక్రటేరియట్ లో పర్సనల్ గా పిలిచి మీ అందరినీ కలిసి మీతో మాట్లాడతాను ఇక్కడ అంతా అడావిడి ఉన్నది మళ్ళీ సెక్రటేరియట్ మిమ్మల్ని అందరినీ పెంచుకుంటారు రెండు మూడు రోజుల్లో మీ అందరితో పర్సనల్ గా కూర్చొని నేను మాట్లాడుతాను ధన్యవాదాలు సార్